మానవులుగా మీ బిడ్డల్ని తయారు చేయాలి అంటే గ్రంథాలయాలు, విద్యాలయాలు సరే, మొదలు ఈ గృహాలయాల సంగతి ఏంటి? గృహాలయాల లోపల కూడా మొదలు తయారు చేయాలి. గృహాలయాల్లో నేను ఇక్కడ ఉన్న ముందున్నటువంటి తల్లుల్ని అడుగుతున్నాను, మీరు ఏమనుకోవద్దు. మీరు ఎప్పుడన్నా మీ కొడుకు ముందల మీ వాళ్ళ నానమ్మను ప్రేమతో కౌగిలించుకున్నారా? మీ కొడుకు ముందల మీ నానమ్మ అంటే మీ అత్తని ప్రేమగా కౌగిలించుకున్నారా కోడళ్ళు? ఒక్కరు కూడా మాట్లాడట్లేదు సార్. నేను కౌగిలించుకున్న మా అత్తనే ఒకరు చెప్పే. మీ కొడుకు వాళ్ళ నానమ్మని అమ్మ ఒక్కసారి కూడా దగ్గరికి తీసుకోకపోతే రేపు వాడి పెండ్లాము నిన్నెందుకు దగ్గరికి తీసుకున్నది? ఎక్కడ మనం మిస్ అవుతున్నాం? మానవత్వాన్ని ఎక్కడ మిస్ అవుతున్నాం? తల్లిదండ్రులుగా మొదలు మనం మిస్ అవుతున్నాం. ఆ సార్ అన్నాడు, ఇంటికి రాగానే నమస్కారం చేయవయ్యా, ఆ ప్రభాకర్ సార్ వచ్చాడు, లేకపోతే ఆ జహంగీర్ గారు వచ్చారు, నమస్కారం చేయి నాన్న, నమస్తే చేయి అని చిన్న పిల్లలకి మీకు చెప్తా ఉంటారు, నమస్తే చేయమని. అదే లేదు. మానవ సంబంధాలు దెబ్బతినేది సమాజంలో కాదు, ఇంట్లో దెబ్బతింటున్నాయి. ముందు ఇంట్లో దెబ్బతినకుండా చూడాలంటే భగత్ సింగ్ విజ్ఞాన కేంద్రం వాళ్ళు వచ్చి మీ ఇల్లు చూడరు, లేదా రామిరెడ్డి గారు కూడా రారు, ప్రభాకర్ గారు అసలే రారు, ఆయన కోపం కాబట్టి. కనుక నేనేమంటానంటే మనం ఎలా మిస్ అవుతున్నాం, మిస్ చేస్తున్నాం పిల్లలకి. ఇది నిజమైనటువంటి జ్ఞానం. విద్యాలయాలు, గ్రంథాలయాలు చెబుతున్న జ్ఞానం ఇదే. అందులో రకరకాల జీవితాలు ఉంటాయి కావచ్చు, కానీ మన పిల్లలకు మనం ఏమిస్తున్నామన్నదే మెయిన్. మన బిడ్డల్ని మనం గొప్ప మానవులుగా తయారు చేద్దాం. వాడు ఆ తర్వాత వాడు మెదడు వికసించిన తర్వాత వాడు ఒక కలెక్టర్ అవుతాడు, లేకపోతే డాక్టర్ అవుతాడు, లేకపోతే రైటర్ అవుతాడు, లేకుంటే మరొక రామిరెడ్డి సార్ అవుతాడు, మరొక సుద్దాల అశోక్ తేజ కూడా కావచ్చేమో. Why not? మనం ఒక పుస్తకం చదివినప్పుడు ఎంత ప్రేమ అంటే, లండన్లో ఒక విశ్వ గ్రంథాలయం ఉంది, పెద్ద గ్రంథాలయం, అందులో లేని పుస్తకాలు లేవు. సార్ దగ్గర 2 లక్షలు ఉన్నాయి. లండన్లో బహుశా కొన్ని కోట్ల పుస్తకాలు ఉండొచ్చు.
అంబేద్కర్ అందులోకి వెళ్ళాడు లండన్ చదువుకోవడానికి. ఆ గ్రంథాలయంలో ఒక పొద్దున వెళ్ళేవాట. సాయంత్రం 8 కాగానే గ్రంథాలయం మూసేస్తారు. మూసేసేటప్పుడు ఆ మూసేసేటువంటి గేట్ కీపర్ ఉంటాడే, దర్వాజా పెట్టిపోయేట ఆయన దగ్గర పోయి, ప్లీజ్ సార్ నన్ను వెళ్ళగొట్టకండి, నేను ఇందులోనే ఉంటా, రేపొద్దున మీరు 10ంటికి వచ్చి తలుపు తెరుచుకుని దాకా నాకు చదువుకునేందుకు టైం కావాలి, నన్ను ఇందులోనే పెట్టి మీరు తాళం వేసుకోమని చెప్పాడు. That is Ambedkar. ఊరికే అంబేద్కర్ అనగానే ఒక విగ్రహం పెట్టుకొని మనం ఆయనకు నమస్కారం చేయడం, దండ వేయడంతో సరిపోలే. అంబేద్కర్కి పుస్తకాలకి ఉన్న సంబంధం ఏంటి? అంబేద్కర్కి గ్రంథాలయానికి ఉన్న సంబంధం ఏంటి? గొప్ప గొప్ప కవులు విఠలాచార్య గారి వాళ్ళ మా అందరికీ భీష్ముడు ఆయన, సాహితీ పరమాత్ముడు ఆయన మాకు. ఆయన అలా కావడానికి వాళ్ళ గురువులు వాళ్ళ తల్లిదండ్రులు అక్కడ పెట్టండి. ఆయన ఎన్ని పుస్తకాలు చదివి ఉంటాడు, ఎన్ని పుస్తకాలు చదివుంటే అన్ని పుస్తకాలు రాస్తాడు, ఎన్ని పుస్తకాలు రాసుంటే అన్ని లక్షల 2 లక్షల గ్రంథాలు సేకరిస్తాడు. మోడీ ఫోన్ చేసి విఠలాచార్యకు thank చెప్పేటువంటి స్థాయికి వెళ్ళిపోయాడు ఆయన. ఏ స్థానిక బీజేపీ లీడర్ దగ్గరికి కానీ, లేకపోతే జిల్లా బీజేపీ, రాష్ట్ర బీజేపీ లీడర్ దగ్గరికి వెళ్ళి ఒకసారి నా పేరు మోడీ చెప్పమని చెప్పి ఆయన అన్నాడా? అసలు ఆయనకి అవసరమా? అసలు ఆయనకు గుర్తుందా? మనం ఎదుగుతా పోతా ఉంటే మన వెనుక నీడల్లా వస్తాయి అభిమానాలు, ప్రేమలు, గౌరవాలు, బిరుదులు, పద్మశ్రీలు, పద్మభూషణ్లు ఏవైనా సరే మన వెనుక నడుస్తూ వస్తాయి. ముందు మీరు నడుస్తూ వెళ్ళండి. నడుస్తూ వెళ్ళేటప్పుడు చాలా అవమానాలు ఉంటాయి. నాకు తెలిసి రామిరెడ్డి గారు ప్రారంభమే ఒక మహోన్నతమైనటువంటి విశాలమైనటువంటి దాంట్లో అడుగుపెట్ట ప్రపంచాన్ని ఆయన రెడీ చేయాలా. ఆయన కూడా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క జీరో నుంచే ప్రారంభమై ఉంటాడు. ఆయన కూడా ఒక్కో మెట్టు ఎక్కి ఉంటాడు. అది విఠలాచార్య కావచ్చు, రామిరెడ్డి గారు కావచ్చు, ప్రభాకర్ కావచ్చు, లేకపోతే ఇంకెవరైనా కావచ్చు, మీరైనా కావచ్చు. మనం వెళ్ళేటప్పుడు చాలా మంది అవమానం చేస్తారు. అవమానం చేసినప్పుడు ఆ సర్లేరా నువ్వు రోజు పెద్ద గ్రంథాలయం పోయి ఓ చదువుతున్నావు తప్పకరా, మనం ఇక్కడ ఇది ఆడుకుందాం ఇవాళ, ఏంట్రా అది, ఏం చదువుతాలే రా వచ్చేసాయి సర్లే, ఓ ఎవరు పోయి మస్తు మంది పోతారు గ్రంథాలయం, అందరు కలెక్టర్ అవుతారా అని పిలిచేవాళ్ళు, ఎక్కిరించేవాళ్ళు చాలా మంది ఉంటారు. వెక్కిరించడాలు అవమానాలు చేసినప్పుడు మనం చాలా గర్వంగా ఫీల్ అవ్వాలి. నేను మీకు ఒక విషయం చెప్తా. ఓ పిల్లాడు టైప్ ఇన్స్టిట్యూట్లో పనిచేస్తున్నాడు. టైప్ ఇన్స్టిట్యూట్లో పనిచేస్తుంటే ఆ టైప్ ఇన్స్టిట్యూట్లకి వాళ్ళ బావ వచ్చిండు ఒక ఆయన.
ఇంకొక ఆయనేమో వాళ్ళ బాబాయ్ వచ్చిండు. ఈ టైపింగ్ చేసే పిల్లవాడు పనిచేసే తూడ్చేది, మిషన్లు తూడ్చడం, ఇంకా రూమ్ తూడ్చడం, ఇంటర్మీడియట్ చదువుతున్న రోజుల్లో ఆ పిల్లగాడు. అప్పుడు ఆ బాబా ఉన్న ఈ బాబా ఇద్దరు వచ్చి వీడేదో ఊడ్చుకుంటూ పాట పాడుతున్నాడు, ఏదో ఈ నల్లని రాళ్ళలో అని తూడుతున్నాడు. ఆ బాబాయి బావ ఏమంటున్నారంటే కూర్చొని పక్కన, మిస్టర్ శ్రీనివాస్, ఈడు రైల్వేలో రైలు పోతుండగా రైలు డబ్బాలలో వీడు పాటలు పాడుకుంటా బిచ్చం ఎత్తుకుంటాడు అని నేను 1000 రూపాయలు ఇక్కడ పెడుతున్నా, నీకేమైనా ఎతిరాజు ఉందా, నీకేమన్నా ఉందా అంటే వాడేమంటాడు, సారీ బాబాయ్ ఏమంటాడు, వీడు బస్ స్టాండ్లో కూడా బిచ్చం ఎత్తుకుంటాడు పాటలు పాడుకుంటా, నేను 2000 పెడతా, నీకేమైనా అభ్యంతరం ఉందా అని ఈయన అంటాడు. పోనీ ఈ రెండు అనేది ఆ పిల్లగాని ముందర అనుకుంటే ఎక్కడో అనుకుంటే బాగుండు, పిల్లగాడికి ఇనవేటట్టే అనుకుంటున్నాడు. ఆ పిల్లవాడి పరిస్థితి ఏంది? వాళ్ళెవరో దూరపోళ్ళు కాదు, బాబాయి బావనే. వాళ్ళు వికటాట్టహాసం చేసుకుంటూ వెక్కిరించుకుంటూ వీడు పాట, వీడు పాట పాడతాడు, వీడు గొంతు, వీడు బొంద, వీడు అని వాళ్ళు ఈ మాట అంటున్నప్పుడు ఆ పిల్లవాడు గుండె ఎన్ని వక్కలైపోయి ఉంటుందో కదా. ఆ పిల్లవాడే 2003 సంవత్సరంలో దేశం లోపల పోటీ పెడితే ఉత్తమ జాతీయ రైటర్గా అబ్దుల్ కలాం తోటి అవార్డు తీసుకున్న పిల్లగాడు ఆ పిల్లగాడే. ఆ పల్లెటూరి పిల్లగాడే ఈ పిల్లగాడు సుద్దాల అశోక్ తేజ. ఎవడో జఫాగాడు మనల్ని ఎక్కిరిస్తే మనం ఆగిపోతామా? ఎవడో మన గురించి ఏదో అంటే మనం ఆగిపోతామా? మనం వదిలేసుకుంటామా? ఫైవ్ సార్ చెప్పాడు, ఫైవ్. మేము ఎన్ని ఇస్తాము, మేము డబ్బులు ఇస్తాము, మేము సహాయం చేస్తాము, నేను కాకపోతే ఇంకా ఎవరు చేస్తారు, కానీ నీ లోపల ఫైర్, ఆ అగ్ని కణం లేకుంటే మేమేం చేస్తాం? చేయం కదా. తాడి చెట్టు ఎక్కించాలంటే నిచ్చెన వరకే ఎక్కుతాం కానీ కొసతాళ్ళ దాకా మనం పోయి వాని ముడి కింద చేపెట్టి పైకి లేపడతామా? వాడంతట వాడు ఎక్కాలి కదా. అదే సార్ చెప్పింది, మన ఫైర్. నేను ఇంగ్లీష్లో ఒకటి రాసుకున్నాను నాకు నేను, my food is my health, నా ఆహారమే నా ఆరోగ్యం. My mind is my wealth, నా ఆలోచనే నా ఐశ్వర్యం. My character is my fate, నా ప్రవర్తనే నా యొక్క భవిష్యత్తు, నా జ్యోతిష్యం. My character is my fate. Last చెప్తా, my food is My health, my mind is my wealth, my character is my fate. అంటే నా ఆహారం, నా ఆరోగ్యం, నా ఆలోచన, నా ఐశ్వర్యం, నా ప్రవర్తన, నా జ్యోతిష్యం, నా భవిష్యత్తు. My fire. ఇక్కడ అండర్లైన్ సార్ చెప్పింది, my fire is my chair. That's all. నా ఫైరే నా చైర్. నా లోపల ఉన్న అగ్ని అలా అలా మండి మండి ఒక మహానుభావుడైన కూరెళ్ళ విఠలాచార్య గారి పక్కన, ఒక రామిరెడ్డి గారి పక్కన కూర్చునేటువంటి చైర్గా మారింది అంటే అది చిన్నప్పుడు నాలో ఉన్న ఫైర్ మాత్రమే కారణం. ఆ ఫైర్ లేకుండా మనం ఏమీ చేయలేం, నథింగ్. ఆ ఫైర్ను మనం కాపాడుకోవాలి. అది లేకుండా ఎందుకు? మహమ్మద్ అలీ ఒక పెద్ద బాక్సర్ ఉండేవాడు. ఆయన పోటీ కుస్తీ పోటీ లోపల నెంబర్ 1 అయ్యిండు, ఛాంపియన్ అయ్యిండు. ఆయన ఒకరు అడిగారట, మహమ్మద్ అలీ, మహమ్మద్ అలీ, ఒకవేళ నువ్వు కుస్తీ లోపల కాకుండా వేరే దాంట్లో ఉంటే నువ్వు నెంబర్ 1 అవుతుంటివా ప్రపంచంలో అంటే, ఆయన ఒక మాట చెప్పాడు, సూపర్ మాట. నేను ఒకవేళ ఊళ్ళే రోడ్లు ఊడ్చే చీపురు పనిచేసే మున్సిపల్ కార్మికుడిగా నేను బతికినట్టయితే, నేను రోడ్డు ఊడ్చేటువంటి పనివాడిగా నేను ఉన్నట్టయితే, ఈ ప్రపంచంలో అందరికన్నా బెస్ట్ చీపర్గా నేను ప్రైజ్ తీసుకునేవాడిని అన్నట మహమ్మద్ అలీ. That the fire. అది ఫైర్. ఇట్లా మీకు లక్షల ఉదాహరణలు మీకు చెప్పొచ్చు. ఒక్క మాట చెప్పి నేను ఊరుకుంటాను, ఎందుకంటే భగత్ సింగ్కు బ్రిటిష్ వాళ్ళు ఎన్ని అగ్ని పరీక్షలు పెట్టినారో కానీ మనం అందరం కూడా ఇప్పుడు అగ్ని పరీక్షలోనే ఉన్నాం. అంత పెద్ద అగ్ని పరీక్ష కాదు. భగత్ సింగ్ కదా కణ కణ కణమండే నిప్పు లాంటి వాడు కదా. మన library మిత్రులు కూడా ఏమనుకున్నారు కదా, భగత్ సింగ్ కణ కణ కణమండే నిప్పులు కాబట్టి మనం కూడా ఇవాళ విజ్ఞాన కేంద్రం భవన సముదాయాన్ని ప్రారంభం కణకణమండే ఒంటి గంటకే స్టార్ట్ చేద్దాం అనుకున్నారు సార్ వీళ్ళు. మీ ఆలోచనకు సూపర్, ఎందుకంటే మీ ఈ విషయంలో కూడా మీరు భగత్ సింగ్నే ఫాలో అయ్యారు. కాకపోతే నాలాంటి వాళ్ళు కొంచెం కష్టంగా చంద్రశేఖర్, ఇప్పుడు ఆయన చంద్రశేఖర్, ఆయన చల్లగా ఉంటాడు, ఆయన ఏమైంది మండుతున్నాం మనం ఇక్కడ. మండేది చంద్రశేఖర్, చంద్రుడు ఎన్నేళ్ళు కదా, ఎన్నేళ్ళు చల్లగా ఉంటుంది, అధ్యక్షుడు చంద్రుడు. కానీ మనం అయితే సూర్యులం అయిపోతున్నాం. ఎవరు తిన్నారో లేదో నాకు తెలియదు. మేమైతే అంటే నేను తిన్నా, కానీ మేము చాలా మందికి తినలే. ఒక మాట చెప్పేసి నేను ఊరుకుంటాను.
ఇప్పుడు నేను మా బావ మా బాబాయ్ గురించి చెప్తాను కదా, వాళ్ళని మిమ్మల్ని తిట్టమని చెప్పట్లా. మీ నిండు సభలో భగత్ సింగ్ విజ్ఞాన కేంద్ర భవన ప్రారంభోత్సవ వేదిక మీద వాళ్ళిద్దరు చచ్చిపోయినారు. వాళ్ళిద్దరికి నేను thanks చెప్తున్నా. వాళ్ళని తిట్టకపోతే, ఎక్కిరించకపోతే నాకు ఇవాళ ఇట్లాంటి పరిస్థితి ఉండేది కాదు. నిన్ను అవమానం చేసిన వానికి నువ్వు సన్మానం చేయి. నిన్ను బాగా అవమానం చేసిన వానికి 10 ఏళ్ళు ఆగు, నీ స్థాయి చూపించు. అప్పుడు వెళ్ళి ఒక పుష్పగుచ్చం నీవు ఎందుకు ఇస్తున్నావు అంటే, అప్పుడు నువ్వు నన్ను అవమానం చేసినావు కదా, అందుకే నేను ఇప్పుడు కారులో వచ్చిన, అప్పుడు బేకార్గా ఉంటుంది, బేకార్గా అప్పుడు నన్ను ఎక్కిరించినావు కదా, ఇప్పుడు నేను కారులో వచ్చిన కదా, నేను నీకు 10 రూపాయలు తీసుకొచ్చి పుష్ప విమానం చెప్పిన, పుష్ప విమానం లాగా నీకు ఇచ్చిన అని చెప్తాను. అవమానం చేసిన వాళ్ళు ఎప్పుడూ మీరు కోపం పెట్టుకోవద్దు, ప్రతీకారం తీర్చుకోవద్దు, పగ శత్రువులు అనుకోవద్దు. వాళ్ళకి thanks చెప్పండి. Let us thanks to them. అసలు భగవంతుడు మనందరినీ ఎప్పుడూ ఎదగమనే చెప్పాడు. ఎందుకంటే మీరు నడుస్తుండండి, మీ కాళ్ళ కిందనే భూమి ఉన్నది. మీరు ఎవరైనా సరే నడుస్తుండండి, మీ కాళ్ళ కిందనే భూమి ఉన్నది, అంటుకొని అది కిందికి పోనిస్తుందా? ఇట్లా ఇట్లా అంటే పోతుందా? తవ్వుకోవాలి, బొంద తీసుకుంటే తప్ప మనం పోదు కదా, కింద గట్టిగా ఉంటుంది కదా. మరి తలకాయ మీద ఆకాశం అంటుకొని ఉన్నదా? చాలా దూరం ఉన్నది. ఒకవేళ తలకాయ మాత్రమే అంటుకొని భూమి చాలా కిందికుంటే మనం అందరం గబిలాల్లాగా ఉండేవాళ్ళం కదా. ఇట్లా భగవంతుడో పరమాత్ముడో ఎవరో అట్లా ఏర్పాటు చేయలే ఆ ఇంజనీరు. ఏం చేసిండు? కాళ్ళ కిందనే అంటుకుంటాడు భూమి పెట్టాడు, దూరంగా ఆకాశం పెట్టాడు. ఎందుకంటది మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఎందుకంటే మనం కిందికి పోవడు మనకు కాదు, దేవుడు కూడా ఇష్టం లే. వీడు ఎప్పుడు గట్టిగా ఉండాలి, ఎప్పుడు బొందలోకి పోవద్దు, పాతాళంలోకి పోవద్దు, దిగజారొద్దు, దిగుడు బావిలో దూకొద్దు వీడు అని చెప్పింది. మరి పైన ఖాళీ ఎందుకు వచ్చిందంటే, నువ్వు జీవితాంతం నువ్వు ఎంత పైకి పోవాలనుకున్నా పైన ఖాళీ ఉంటుంది బిడ్డ, ఇంక నువ్వు ఎంతన్నా ఎదుగు అన్నాడు. అది భగవంతుని యొక్క గొప్ప విషయం. ఇంత గ్రేట్ ఇంజనీర్ యార్, రియల్ ఇంజనీర్, నిజమైన ఇంజనీర్ అంటే భగవంతుడే. అందుకే పాక బాగా ఖాళీ స్థలం పెట్టినాడు. అలా మన ప్రకృతిని, మన యొక్క జీవితాన్ని మలుచుకొని మనం గొప్ప మానవులుగా వెతుకుదాం. ఢిల్లీలో పాప పుష్పగుచ్చాల దుకాణానికి పోయింది. తానెంబడే ఒక పెద్ద 25 కోట్ల రూపాయల శ్రీమంతుడు కూడా పుష్ప గుచ్చాలు అమ్మే, అంటే పూల బొకే అమ్మే దుకాణానికి వెళ్ళాడు. ఆ అమ్మాయి మాట్లాడుతూ ఉంది, సార్ లాస్ట్ పూల బొకే ఎంత సార్ ఉంది? 25 రూపీస్ అన్నాడు ఆయన. నా దగ్గర 22 రూపీస్ ఉన్నాయి సార్, 2 రూపీస్ ఫ్రీ ఇవ్వరంటే, సార్ గెట్ అప్, 2 రూపీస్ తక్కువ ఇస్తారు పా అన్నాడు. ఈ పక్కన కోటీశ్వరుడు ఉన్నాడు. ఆయన పెద్ద ఒక లక్షల తరి చేసే పూల బొకే కొన్నాడు.
ఆ పాపను చూసి 2 రూపీస్ తక్కువ ఉన్నాయా, ఏమయ్యా ఇచ్చే, ఆ 2 రూపీస్ నేను ఇస్తాను అన్నాడు. ఈ అమ్మాయి పుస్తకం పూల బొకే తీసుకుంది, ఆ ధనవంతుడు పూల బొకే తీసుకుని బయటకు వచ్చారు. మెట్లు దిగుతుంటే ఆయన అడిగాడు, పాప ఎక్కడికి అన్నాడు. మా అమ్మ బర్త్డే అండి, నేను తీసుకుపోతున్నాను పూల bouquet. Oh good, very good, దా కార్లో వచ్చు, ఇగో నేను మేము డ్రాప్ చేస్తాను. కార్లోకి వచ్చింది పాప, లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్, అటు సార్ ఇటు సార్ అంటుంది. ఏమ్మా ఇంకెక్కడ? వచ్చింది సార్ అక్కడే, అక్కడ ఆపమంది. అక్కడ ఆపాడు. ఆ పాప ఈ డోర్ తీసుకొని పూల బొకే తీసుకొని వెళ్తాను. చూసేవరకల్లా అది ఇల్లు కాదు, శ్మశానం, వల్లకాడు, బొందలగడ్డ. ఆ పాప వెళ్ళి వాళ్ళ అమ్మ సమాధి మీద పువ్వు పెట్టి, హ్యాపీ బర్త్డే టు you మా, పుట్టినరోజు శుభాకాంక్షలమ్మా నీకు, హ్యాపీ బర్త్డే అమ్మా, హ్యాపీ బర్త్డే మమ్మీ. కోటీశ్వరుడు షాక్ అయిపోయి, అవును సార్, మా అమ్మ పుట్టినరోజు సార్ ఇవాళ, చిన్నప్పుడే చనిపోయింది సార్, నేను ప్రతి సంవత్సరం వచ్చి ఈ బొకే ఈ సమాధి మీద పెడతాను సార్ అనగానే ఒకేసారి ఆ కోటీశ్వరుడు ఇట్లా కూలబడిపోయాడు. కూలబడి, పాప నువ్వు చాలా గొప్పదాన్ని అమ్మ, మా అమ్మ బతికే ఉంది, మా అమ్మ బతికే ఉంది, నల్లగొండ జిల్లాలో Munipampula పక్కన ఒక చిన్న ఊరు లోపల మా అమ్మ బతికే ఉంది, నేను ఇప్పుడు 1,00,000 రూపాయల పూల బొకే కొన్నా, నేను ఒక స్పెషల్ ఫ్లైట్లో నేను మా అమ్మకు పంపిస్తున్నా, బతికున్న మా అమ్మకు నేనేమో పుష్పకాన్ని విమానంలో పంపిస్తున్నా, చచ్చిపోయిన మీ అమ్మకేమో నువ్వు స్వయంగా ఇస్తున్నావు అమ్మా, you are greater than me, నువ్వు నాకంటే చాలా గొప్పదాన్ని. నేను ఈ కథ తర్వాత నీతి మీకు చెప్పదలుచుకోవాలి. ప్రేమలు ఎక్కడున్నాయి? ప్రేమలు ఏం చేస్తున్నాం మనం? తల్లిదండ్రుల్ని బస్ స్టాండ్లో వదిలేసి వెళ్ళిపోతున్నారు, రైల్వే స్టేషన్లో వదిలేసి వెళ్ళిపోతున్నారు. నేను చూశాను స్వయంగా బొంబాయిలో ఒక అమ్మాయి ముసలామె కూర్చుంది, ఆమె తెలుగులో మాట్లాడుతుంది. ఆశ్చర్యపోయినా, ఏందబ్బా నువ్వు తెలుగులో మాట్లాడుతున్నావు అంటే, అయ్యో నాకు తెలుగే బిడ్డ, నాది మా Telangana నే, నిజామాబాద్ జిల్లా, మాది ఇందూరు కాదు. అమ్మా నువ్వు ఇక్కడ ఎవరి కోసం చూస్తున్నావు? 2 ఏళ్ళ బిడ్డ నా కొడుకు కోసం వస్తాడేమో చూస్తున్నా. నీ కొడుకు 2 ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నావా? అవును, 2 ఏళ్ల కింద నేను ఇక్కడ నన్ను దింపేసి ఇప్పుడే నీకు అరటి పండు తీసుకొస్తానమ్మా అని పోయిండు, ఇంతవరకు రాలేదయ్యా, నేను 2 ఏళ్ళ నుంచి నా కొడుకు కోసం ఎదురు చూస్తున్నాను. నీ కొడుకు దొంగమ్మా, వాడు రాడమ్మా అనగానే, నీ కొడుకు రాడు అంటే ఆ తల్లి ఏమంటది? నా కొడుకు మంచోడయ్యా, వాడు పోత పోత పోతుంటే పోతుంటే ఏదన్నా టక్కర్ గిట్ల అయిందో ఏమో, వాడేమన్నా ఆసుపత్రిలో పడ్డాడేమో, నా కొడుకు ఏమన్నా జ్వరం వచ్చిందేమో అన్నది. కానీ నా కొడుకు చెడ్డోడు కాదు అన్నది. అది తల్లి లక్షణం.
ఇంకో కొడుకు అడవుల్లో వదిలేద్దామని అమ్మని భుజాల మీద కూర్చోబెట్టుకుని పోయినాట, మంచం మీద కూర్చున్న తల్లిని. పోతున్నాడు పోతున్నాడు, సాయంత్రం బయలుదేరాడు, తీసుకుపోయి అడవిలో ఎత్తేసి వస్తాను. ఆ అమ్మనేమో పోత పోత ఆ కొమ్మలు కనపడ్డప్పుడల్లా కొమ్మలు ఆకులు తీసుకుని కొంగులు వేసుకుంటాను. వేసుకొని వేసుకొని వేసుకుని అడవిలో పోయింది. అక్కడ దింపేసి నువ్వు వీడు చావు నువ్వు అనగానే చీకటి అయింది. అప్పుడు బిడ్డ నువ్వు నన్ను వదిలేస్తావే కానీ సింహం చీకట్లో ఆగమైతే పోయావు బిడ్డ, నేను వచ్చేటప్పుడు ఆ ఆకులు దుబ్బుకొని మనం వచ్చే తొగ పంటల్లా 4-5 ఆకులు వేసుకుంటూ వచ్చిన నీ సెల్ ఫోన్ ఉంటుంది కదా, అది లైట్ పెట్టుకొని నేను తెంపేసిన ఆకులు పట్టుకొని పోతే నువ్వు చక్కగా ఊళ్ళోకి పోతావు బిడ్డ, జాగ్రత్త బిడ్డ, పురుగు పోసి ఉంటుంది అన్నది. That is mother. ఇవన్నీ నేర్పించినవి నాకు మా నాన్నమ్మే కాదు, గ్రంథాలయం, పుస్తకాలు, పుస్తకాల్లో ఉన్న అక్షరాలు, ఇవే నాకు ఇంత జీవితాన్ని ఇచ్చినాయి. ఇన్ని పాటలు రాసినాయి. 1994లో నేను సినిమాలకు వచ్చా. 2024 కరెక్ట్గా 30 ఏళ్ళు అవుతుంది. 2950 పాటలు సినిమాలో రాశాను. ఈ 2000 సినిమాలకు రాశాను, 3000 పాటల దాకా రాశాను. సినిమాలోకి పోకన్నా ముందుకే నేను కొన్ని వేల పాటలు రాసినాకనే సినిమాలోకి వెళ్ళా. ఈ ఊరికి నాకు ఏ సంబంధం లేదు అనుకోవద్దు. జల్ల జగన్నాథం, జల్ల పద్మక్క మా పెదనాన్న బిడ్డ, మా అల్లుడు, ఈ ఊరే. Munipampula అంటే నాకు అంత ప్రేమ నాకు వచ్చింది. వచ్చిన అంటే మా బావ మా అక్క ఇక్కడ బతికిపోయింది కదా అనుకున్నా. ఇప్పుడు ramannapet లో ఉంటున్నారు వాళ్ళ పిల్లలు. కాబట్టి ఈ ఊరిని నన్ను పిలిచినందుకు మా బావని మా అక్కని నేను గుర్తు చేసుకునే గొప్ప అవకాశాన్ని, బంగారు లాంటి అవకాశాన్ని ఇచ్చిన ఈ భగత్ సింగ్ విజ్ఞాన కేంద్ర గ్రంథాలయ నిర్వాహకులకి, మిత్రులకి, యువకులకి నేను ధన్యవాదాలు చెప్తూ నమస్కారం. సెలవు.
మనం పిలవగానే వచ్చినటువంటి సినీ గేయ రచయిత సుద్దాల అశోక్ తేజ గారు ఇక్కడికి వచ్చి చాలా సమయం మన కోసం వెచ్చించి మనకు ఎన్నో విషయాలు, మనం ఇన్స్పైర్గా తీసుకున్నటువంటి చాలా విషయాలు మనకి ఇక్కడ వివరించడం జరిగింది.
నేను కూడా మొత్తం లేదు సార్. మరి మీకు ఆ చిరస్థాయి మీద మీరు మొన్న సుద్దాల ఆ కార్యక్రమం కూడా మొత్తం వీడియో తీశాను.
వారు మేము భగత్ సింగ్ విజ్ఞాన కేంద్ర నిర్వహణ కమిటీగా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.